భావోద్వేగాలు, బలహీనతలు, అవసరాలు అనుకోకుండానే మనిషిని ఆధ్యాత్మికత వైపు అడుగులు వేస్తాయి. తమ సమస్యలకు పరిష్కార మార్గం లభిస్తుందని కొందరు, మానసిక ప్రశాంతత కోసం మరికొందరు, అవసరానికన్నట్లుగా ఇంకొందరు ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తూ ఉంటారు. ఇలాంటి వారిని కొంతమంది మత ప్రబోధకులు ఆకట్టుకోవడం, అనుచరులుగా మార్చుకోవడం భారతదేశంలో ఎన్నో ఏళ్లుగా జరుగుతున్న తంతు. ఈ మార్గంలో క్రిస్టియానిటీ ముందు వరుసలో కనిపిస్తుంది. హైందవ దేశంగా ఉన్న భారత్లో వలస పేరుతో అడుగుపెట్టి అంచెలంచెలుగా విస్తరిస్తూ అణగారిన వర్గాల ప్రజలను, పూటకు గడవని పేదలను నయనో భయోనో ఇచ్చి తమ వైపు తిప్పుకుంటుంది. కొండ ప్రాంతంలోని గిరిజనులు, ఆదివాసీలను ఆరోగ్యం, చదువు పేరుతో ఆకర్షిస్తుంది. క్రైస్తవ మత ప్రబోధకుడిగా పేరుగాంచిన bajinder singh కూడా అలాంటి కోవలకు చెందినవారే. సూటు బూటు ధరించి ఉద్రేకంతో హల్లెలూయా అంటూ తరచుగా ప్రజలను ప్రేరేపించడం అతడి మేనరిజం. క్యాంపులు, గ్రూప్ మీట్లలోనే కాదు, ఇప్పుడు సోషల్ మీడియాలోనూ జనాన్ని తన వైపు తిప్పుకునేందుకు యూట్యూబ్లో షార్ట్స్, Instagram వీడియోలను పోస్టు చేస్తున్నాడు bajinder singh. Instagram లో ఒక మిలియన్ ఫాలోవర్స్, యూట్యూబ్లో మూడు పాయింట్ అరవై తొమ్మిది మిలియన్ సబ్స్క్రైబర్స్లు ఉన్నారంటే అతగాడికున్న క్రేజ్ ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడెందుకు bajinder singh గురించిన చర్చ అన్న డౌట్ మీకు రావచ్చు. అసలు విషయం ఏంటంటే, ఇటీవల కాలంలో మత మార్పిడిలో కీలక పాత్ర పోషిస్తున్నారు బజిందర్. అత్యధికంగా సిక్కులు నివసించే పంజాబ్లోనే ఇతగాడు క్రిస్టియానిటీని స్ప్రెడ్ చేస్తూ మత మార్పిడులకు ఆజ్యం పోస్తున్నట్లు అనేక నివేదికలు చెబుతున్నాయి. హిందువులు, సిక్కులను క్రైస్తవ మతంలోకి మార్చడం కోసం అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నాడు బజిందర్. ఒక పంజాబ్లోనే కాదు, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ ఇలా ఆదివాసీలు, కొండ ప్రాంతాల ప్రజలే లక్ష్యంగా మత మార్పిడులు చేస్తున్నారు. భారత్లో మత మార్పిడులు చేయడం ద్వారా బజిందర్కు వచ్చే లాభం ఏంటి అంటే ఫారిన్ ఫండ్. విదేశాల నుంచి కోట్లాది రూపాయల ఫారిన్ ఫండ్ బజిందర్కు వివిధ మార్గాల్లో వచ్చి చేరుతున్నట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. క్రైస్తవ మత వ్యాప్తి ద్వారా దేశ జనాభాలో ఆ మతం ప్రజలను పెంచడమే లక్ష్యంగా మత మార్పిడికి తెరతీస్తున్నట్లు పలు సర్వేలను తేలింది. గత ఏడాది రాజస్థాన్ పోలీసులు మత మార్పిడికి సంబంధించిన భారీ కుట్రను భగ్నం చేసినప్పుడు అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. హిందువులను క్రైస్తవులుగా మార్చడం ద్వారా విదేశీ నిధులను పొందడం, క్రైస్తవ జనాభాను పెంచడం మత ప్రబోధకుల లక్ష్యం. గిరిజనులు, సరిహద్దు ప్రాంతాల ప్రజలకు వివిధ రకాల ఆశలు చూపి మతం రంగును పులుపుతున్నారు.
సరిహద్దు ప్రాంతాలు, కొండ ప్రాంతాల్లోని ప్రజలకు మౌలిక వసతుల కల్పన పేరుతో మతాన్ని అంటిస్తున్నారు. ప్రాథమిక ఆరోగ్య వసతులు కల్పిస్తున్నట్లుగా, చదువు చెప్పించే ఏర్పాట్లు చేస్తున్నట్లుగా బిల్డప్ ఇచ్చి ఆయా ప్రాంతాల ఆదివాసీలు, గిరిజనులను తమ వైపు తిప్పుకుంటున్నారు. కేవలం బజిందర్ సింగే కాదు, సువార్త పేరుతో అనేక రకాలుగా మత ప్రబోధకులు మత మార్పిడులకు వివిధ వేదికలను పంచుకుంటున్నారు. కేవలం చర్చిలోనే కాకుండా ఫంక్షన్ హాల్స్, విడిది కేంద్రాల్లో సమావేశాలను ఏర్పాటు చేసి భారీ జన సమీకరణ కాగానే ప్రలోభాలకు గురిచేసి మత మార్పిడికి పూనుకుంటున్నారు ప్రబోధకులు. ఇక బజిందర్ బ్యాక్గ్రౌండ్ గురించి ఓసారి చర్చించుకుంటే ఆయనేం పుట్టుకతోనే కుబేరుడు కాదు. నిజం చెప్పాలంటే పదిహేనేళ్ల వయసులోనే ఓ మర్డర్ కేసులో ఏడాదిన్నర పాటు జైలుకెళ్ళొచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబర్ పదిన జన్మించిన bajinder singh తన తండ్రి చిన్న ప్రభుత్వ ఉద్యోగి, ఓవైపు వ్యవసాయం చేస్తూనే ఉద్యోగం చేసుకునే సాధారణమైన వ్యక్తి. అలాంటి కుటుంబంలో జన్మించిన బజిందర్ ఎనిమిదవ తరగతి నుండి బజిందర్ ప్రవర్తనలో ఒక్కసారిగా మార్పు వచ్చింది. చీకటి శక్తులు తనను వేధిస్తున్నాయని తరచూ చికాకు పడేవాడు. కొంతకాలానికే చెడు సహవాసానికి అలవాటు పడ్డాడు. నాలుగైదు సంవత్సరాల పాటు ఇతరులతో తరచుగా గొడవలు పడ్డాడు. చివరకు మర్డర్ కేసులో జైలుకు వెళ్ళాడు. జైలు లోపల కూడా తనను ఏదో శక్తి వేధిస్తోందని గోడలపై రాసుకునేవాడు. దెయ్యాలు వేధిస్తున్నాయని అరిచేవాడు. అలా కొన్నిసార్లు ఆత్మహత్యకు కూడా ప్రయత్నించాడని సన్నిహితులు చెబుతుంటారు. అలాంటి బజిందర్కు ఇంతటి పాపులారిటీ ఎలా వచ్చిందన్నది అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. అందుకు అతడు చెప్పే బదులు ఒక్కటే, క్రైస్తవ మతంలోని అద్భుతమైన విషయాలే తనను ఆధ్యాత్మికత వైపు నడిపించాయని, ప్రవక్తగా మార్చాయని చెబుతాడు. రెండు వేల పన్నెండులో bajinder singh పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్ ఏరియాలో ఉన్న సొంత గ్రామం తాజ్పూర్ తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. తనకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని స్థానికులను నమ్మించసాగాడు. తీవ్రమైన అనారోగ్యాలను కూడా నయం చేస్తానని జనాన్ని మెప్పించాడు. రెండు వేల పదహారులో చండీగఢ్లోని ఒక చర్చిలో మొదటి సభ నిర్వహించి సక్సెస్ అయ్యాడు. ఆ సభకు వచ్చిన వంద మంది అతడి బోధనలు విని ఆకర్షితులయ్యారు. ఆ తర్వాత జలంధర్లో మరొక చర్చి స్థాపించి దాదాపు యాభై మందిని ఆకర్షించాడు. అలా ఒక్కొక్కరుగా క్రైస్తవ మతంలో వచ్చి చేరుతున్న తీరును తన అస్త్రంగా మార్చుకున్న bajinder singh పెద్ద పెద్ద ఈవెంట్స్ పెట్టే స్థాయికి ఎదిగిపోయాడు. ఎంతగా అంటే గత డిసెంబర్ ఇరవై ఐదున చండీగఢ్లో నిర్వహించిన గ్రాండ్ ఈవెంట్లో సెలబ్రిటీలు కూడా బజిందర్ పక్కన వచ్చి చేరేంతగా సినీ తారలు జయప్రద, అర్బాజ్ ఖాన్, రాజా మురాద్, తుషార్ కపూర్ వంటి వాళ్లంతా హాజరవడంతో అక్కడికి వచ్చిన జనం కూడా bajinder singh హైప్ చూసి అవాక్కయ్యారు.
కొన్ని రాష్ట్రాల్లో అక్కడి ప్రభుత్వాలు మత మార్పిడి పట్ల కఠిన విధానాలను అవలంబించకపోవడాన్ని ఆసరాగా తీసుకొని ప్రబోధకులు ఇష్టానుసారంగా ప్రజలను తమ వైపు తిప్పుకుంటున్నట్లు పలు అధ్యయనాల్లో తేలింది. ఉదాహరణకు పశ్చిమ బెంగాల్లోని సరిహద్దు ప్రాంతాల్లో గిరిజనులు, ఆదివాసీలను క్రైస్తవ మతంలోకి మార్పిడి చేస్తున్నా అక్కడి mamata banerjee ప్రభుత్వం చూసి చూడనట్లుగా వదిలేస్తున్నట్లు పలు సర్వేలో తేలింది. మత మార్పిడులను కూడా ఓటు బ్యాంకుగా మార్చుకునేందుకు mamata banerjee లాంటి నాయకులు ఈ విధంగా వ్యవహరిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. దేశంలోని సగానికి పైగా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న బీజేపీ ఎదుగుదలను చూసి ఓర్వలేక ఇలాంటి మత మార్పిడుల పట్ల మమత మెతక వైఖరిని ప్రదర్శిస్తున్నట్లు తెలుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మత ప్రచారాన్ని కట్టడి చేసేందుకు బిఎన్ఎస్ చట్టంలో సెక్షన్లు జోడించాలి. ముఖ్యంగా మత మార్పిడులకు ఆజ్యం పోస్తున్న ప్రబోధకులపై చర్యలు చేపట్టకుంటే మరింతగా విస్తరించి దేశ సార్వభౌమత్వానికి ముప్పుగా వాటిల్లవచ్చని పలువురు నిపుణులు హెచ్చరిస్తున్నారు. నిజానికి కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం సైతం గత కొన్ని రోజులుగా మత మార్పిడుల అంశాన్ని నిశితంగా పరిశీలిస్తోంది. బలవంతపు మత మార్పిడులతో పాటు డబ్బును ఎరగా చూపి మతం మార్చేవారిని కఠినంగా శిక్షించేలా త్వరలోనే కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక మత మార్పిడుల కోసం వెలువల వస్తున్న ఫారిన్ ఫండ్ కట్టడికి చర్యలను కూడా వేగవంతం చేసింది. ఎన్జీఓలకు సహాయం పేరుతో వచ్చే ఫారిన్ ఫండ్ మత మార్పిడులకు మళ్లిస్తున్నట్లు గుర్తించిన మోదీ ప్రభుత్వం ఆ మార్గాలన్నింటినీ అడ్డుకట్ట వేసింది. ఇంకా ఏ ఏ మార్గాల్లో విదేశీ నిధులు వస్తున్నాయన్న కోణంలో నిశితంగా పరిశీలన చేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.